అమెరికా మాజీ అధ్యక్షుడు అబ్రహాం లింకన్ గే అని తాజా డాక్యుమెంటరీ చెబుతోంది. Lover of Men: the untold history of Abraham Lincoln పేరుతో రూపొందిన ఈ డాక్యుమెంటరీలో పురుషులతో లింకన్ రొమాంటిక్ రిలేషన్షిప్ గురించి వివరించారు. ప్రముఖ లింకన్ స్కాలర్స్ చెప్పిన విషయాలు, ఇప్పటి వరకు బయటపడని ఫోటోలు, లేఖలు వంటి వాటి ఆధారంగా ఈ చిత్రాన్ని రూపొందించారు. హార్వర్డ్, కొలంబియా తదితర ప్రతిష్టాత్మక సంస్థలకు చెందిన చరిత్రకారుల ఇంటర్వ్యూలు ఈ డాక్యుమెంటరీలో ఉన్నాయి. సెక్సువల్ నియమాలు 19వ శతాబ్దంలో ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, వాటి మధ్య తేడాలు ఏమిటి అనే అంశాలను దీనిలో వివరించారు. ప్రపంచంలో ద్వేషాన్ని ఓడించి ప్రేమను గెలిపించేలా చూడాలని అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సతీమణి మెలానియా ట్రంప్ పిలుపునిచ్చారు. తన భర్తపై హత్యాయత్నం జరిగిన తర్వాత ఆమె ఇలా స్పందించారు. పరస్పరం గౌరవించుకునే ప్రపంచాన్ని మనమంతా కోరుకుంటున్నామని, కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తూ ప్రేమ పడరిల్లేలా ఆ ప్రపంచం ఉండాలన్నారు ఆమె. ప్రాణాలు పణంగా పెట్టి నా భర్తను ఈ రోజు రక్షించినందుకు భద్రతా బలగాలకు ధన్యవాదాలు. దాడి దృశ్యాన్ని చూస్తున్నప్పుడు నా మదిలో సహచర అమెరికా వాసులే మెదిలారన్నారు మెలానియా. రాజకీయ విభేదాలకు అతీతంగా అంతా సాంఘీభావం ప్రకటించినందుకు ఆమె ధన్యవాదాలు తెలిపారు. భూమిపైన ఉన్నట్టుగానే చంద్రుడి మీద కూడా శాటిలైట్ నావిగేషన్ వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు చైనా శాస్త్రవేత్తలు ప్రణాళికను రూపొందించారు. Beijing Institute of Space Crafting System Engineering కు చెందిన బృందం చంద్రుడి చుట్టూ 21 ఉపగ్రహాలు ఏర్పాటు చేయాలని ప్రతిపాదించింది. చంద్రుడి అణువణువు తెలుసుకునేలా ఈ నావిగేషన్ వ్యవస్థ పనిచేస్తుందని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. 4 కక్షల్లో 3 దఫాల్లో ఈ ఉపగ్రహాలను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. ఇది సుస్థిరమైన, తక్కువ ఖర్చుతో కూడుకున్న ప్రతిపాదన అని తెలిపారు. ఇందుకు సంబంధించిన వివరాలు Chinese Space Science and Technology జర్నల్లో ప్రచురితమయ్యాయి. డబ్బుతో సంతోషాన్ని కొనలేం, కానీ ప్రతి నెల ఎంతో కొంత పొదుపు చేయడం భవిష్యత్తుపై భరోసాను కల్పిస్తుంది. అలా డబ్బులు పొదుపు చేసే వారికి హాయిగా నిద్రపడుతుందని, చక్కగా రిలాక్స్ అవుతారని బ్రిస్టల్ యూనివర్సిటీ అధ్యయనం వెల్లడించింది. సేవింగ్స్ కు స్లీపింగ్ కు సంబంధం ఉందని పేర్కొంది. యాక్ట్ ఆఫ్ సేవింగ్ పై సర్వే నిర్వహించిన ఆసక్తికర వివరాలు వివరించారు. ఆర్థిక నేపథ్యం, తాము ధనవంతుల పేదల అన్న దాంతో సంబంధం లేకుండా ప్రతి నెల పొదుపు చేసేవారిలో ఒకే విధమైన సంతృప్తి స్థాయిలు ఉన్నట్టు పరిశోధకులు గుర్తించారు. పొదుపు చేయకపోవడం తమను ఎంతగానో అసంతృప్తికి గురి చేసేదని గత 10 ఏళ్లుగా పొదుపు పాటిస్తున్న కొంతమంది సర్వేలో చెప్పారు. అధ్యక్ష ఎన్నికల ప్రచార ర్యాలీలో ట్రంప్ పై కాల్పులు జరగడం సంచలనం రేపింది. ఈ ఘటనలో ట్రంప్ చెవికి బుల్లెట్ గాయమై రక్తం చిందించారు. బుల్లెట్ కొంచెం పక్కకు తాకి ఉంటే ట్రంప్ ప్రాణాలు పోయేవి. ఇంత జరిగిన తర్వాత కూడా కొద్దిసేపటికే తేరుకున్న ట్రంప్ అదే వేదికపై చేయి పైకి లేపి ఫైట్ ఫైట్ అని నినదించడం అందరినీ ఆకర్షించింది. ఇదంతా ఇలా ఉంటే చైనాలోని రిటైలర్ కంపెనీలు కాల్పుల తర్వాత ట్రంప్ క్రేజ్ ను క్యాష్ చేసుకోవాలని డిసైడ్ అయ్యాయి. కాల్పులు జరిగిన 2 గంటల్లోనే చైనాలోని ప్రముఖ ఈ కామర్స్ ప్లాట్ఫామ్ తొవాబో ట్రంప్ చేయి పైకెత్తిన ఫైట్ ఫైట్ అని నినాదాలు చేసే ఫోటోతో కూడిన టీషర్ట్లను అమ్మకానికి పెట్టింది. ఈ ఉదంతంపై అమెరికా మీడియా కథనాలు ప్రసారం చేసింది. దీనిపై తొవాబో స్పందించి, కాల్పులు జరగగానే టీషర్ట్లను ఈ కామర్స్ సైట్లో అమ్మకానికి పెట్టాం. అసలు మేము వాటిని ఇంకా ప్రింట్ కూడా చేయలేదు. అప్పుడే 2000కు పైగా టీషర్ట్లకు ఆర్డర్ వచ్చింది అని తొవాబో తెలిపింది.